బీసీ పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్ళకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, మే పదమూడో తారీఖు రోజున జరగబోయే ఎన్నికల్లో సబ్బండ వర్గాలకు సంబంధించి పార్టీలకు అతీతంగా బీసీ బిడ్డలను గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ, ఈసారి వచ్చినటువంటి అవకాశం ఇప్పటి వరకు రాలేదు. ప్రధాన పార్టీల నుంచి తొమ్మిది పార్లమెంట్ నియోజకవర్గాల్లో మన యొక్క బీసీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు వివిధ పార్టీల నుంచి. ఈ యొక్క పార్టీలకు అతీతంగా కనుక మనము మన యొక్క స్ట్రెంగ్త్ని మనము ఓటు రూపంలో కనుక మలచగలిగితే బీసీ నినాదానికి ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళమైతాం, బీసీల యొక్క గొంతుకి బలాన్ని ఇచ్చిన వాళ్ళమైతాం. మనందరి యొక్క ఏదైతే డిమాండ్, చిరకాలపు డిమాండ్ ఉందో, చట్టసభల్లో బీసీల యొక్క రిజర్వేషన్ కావాలని పోరాడుతున్నామో ఆ పోరాటానికి ఈ యొక్క ఎలక్షన్స్ పురుడు పోసే విధంగా ఉంటుంది, తొలి మెట్టు కాబోతుంది. మనం యాభై నాలుగు శాతం మంది బీసీ బిడ్డలం ఉన్నామని గొప్పగా చెప్పుకుంటాం. ఎలక్షన్స్ వచ్చే సమయం మాత్రం జెండాలు పడతాం, జెండాలన్నీ ఈసారి పక్కన పెడదాం, బీసీ బిడ్డలను మనం గెలిపించుకుందాం. పార్టీలకు అతీతంగా మన యొక్క సబ్బండ వర్గాల గొంతు అయి వినిపించే నేతలను మనం పార్లమెంట్ కి పంపించుకుందాం. ఈ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే పరిస్థితి ఉంటుంది. Now are never అనే స్థితికి వచ్చినాం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చేజార్చుకుంటే మాత్రం ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని మనం చేజార్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరినీ ఒకటే వేడుకుంటున్నా నేను, ప్రతి ఒక్కరిని ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరినీ కోరేది ఏంటంటే, మనం కనుక ఈసారి మేల్కోకపోతే ఇంకెప్పుడు వస్తుందో ఈ అవకాశం తెలియదు. ప్రతి ఒక్కరు ముందు మనం చులకనైపోయే పరిస్థితి వస్తుంది, మనల్ని చీ అనే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరినీ వేడుకుంటున్నా నేను, మనము పార్టీలను పక్కన పెడదాం, సబ్బండ వర్గాల గొంతు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని కనుక మనం పార్లమెంట్కి పంపించుకోగలిగితే బీసీల యొక్క రిజర్వేషన్ బిల్లుని మనం పాస్ చేసుకుంటందుకు ఈ యొక్క అవకాశం మనము పోరాటానికి తెలంగాణనే తొలి ప్రాంతం అవుతుంది. ఈ యొక్క తెలంగాణ ప్రాంతం నుంచే బీసీల యొక్క రిజర్వేషన్ కావాలన్న గొంతుని, ఈ యొక్క నినాదాన్ని మనం పార్లమెంట్ కి పంపిద్దాం. దాని ద్వారా మనము పార్లమెంట్ లో ఓబీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ని, దాంతో పాటు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఏదైతే చట్టాలు చేసే ఈ యొక్క సభను కనుక మనము ఆ సభలో మనము రిజర్వేషన్స్ ప్రకారంగా మనం ఉంటే మనకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కులు వస్తాయని పూర్తి విశ్వాసంతో మీ అందరికి కూడా ఒకటే తెలియజేస్తున్నాను. మన దగ్గర ఓట్లున్నాయి, మన దగ్గర ఎక్కువ శాతం ఓట్లున్నాయి కాబట్టి మనల్ని మన ఓట్లు వేసుకోగలిగితే పార్టీలను పక్కన పెట్టి ఖచ్చితంగా మన యొక్క సబ్బండ వర్గాల గొంతును మనం అందరం కూడా మద్దతు ఇచ్చిన వాళ్ళం అవుతాం. మన యొక్క వాణిని బాణిని వినిపించే సత్తా ఉన్నటువంటి నాయకులను మనం కూడా పాలించగలు పాలించగలుగుతామనే పరిస్థితికి వస్తుంది. అతి త్వరలో మనము బీసీల రాజ్యం చూడాలంటే ఈ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరినీ శిరస్సు వంచి మరోసారి వేడుకుంటున్నాను, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలనే వేదికగా చేసుకుందాం, సబ్బండ వర్గాల గొంతులను గెలిపిద్దాం, సబ్బండ వర్గాల నాయకులను గెలిపించుకుందాం, మనమందరం కూడా యూనిటీగా పనిచేద్దాం, పార్టీలకు పక్కన పెడదాం, కొన్ని రోజులు మాత్రమే పక్కన పెట్టి మన వాళ్ళు కనుక మనం ఆ చట్టసభల్లో ఉంటే మన గొంతు మనకు సంబంధించినటువంటి విషయాలపైన వాళ్ళు చర్చించడానికి సిద్ధమవుతారు. ఎందుకంటే కడుపు మనది, మనకు ఆకలేస్తే ఇంకొకటి తింటే మనకి ఆకలి తీరదు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటంటే మనకు జరిగే ఏదైతే అన్యాయం ఉందో ఆ అన్యాయాలని ఎదిరించాలన్నా, దాన్ని ప్రశ్నించాలన్నా, దాన్ని తీర్చాలన్నా, దానికి సమస్యలను పరిష్కరించాలన్నా మన వాళ్ళు అక్కడ ఉండాలి. పార్లమెంట్ లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, ఏ అసెంబ్లీ చట్టాల్లో రిజర్వేషన్స్ కావాలన్నా కూడా పార్లమెంట్ లో మనకు ఆడ బిల్ పాస్ అయితేనే ఇక్కడ స్టేట్ లో పాస్ అవుతుంది. కాబట్టి ఆ పార్లమెంట్ వేదికగా మన వాళ్ళు గొంతు వినిపించాలి. మన యొక్క బీసీల యొక్క రిజర్వేషన్ బిల్లు జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్స్ ఉండాలని యొక్క సుదీర్ఘ కాలంగా పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క వాదానికి మీ అందరూ ఓటు రూపంలో మద్దతు తెలపాలని కోరుతూ జై బీసీ.